ఏపీలో ఎన్నికల వాతావరణం వచ్చేసింది. అతి త్వరలోనే పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ వస్తుందని సంకేతాలు వెలువడడంతో గ్రామాల్లో సందడి నెలకొంది. శ్రీకాకుళం జిల్లాలో మేజర్ పంచాయతీల్లో మందస ఒకటి. మరి ఈ మేజర్ పంచాయతీలో ఉన్న సమస్యలేంటి? వీటి పరిష్కారానికి ప్రజాప్రతినిధులు ఎలాంటి చొరవ చూపిస్తున్నారు? పంచాయతీ సమస్యలపై స్థానిక నేతలు ఏమంటున్నారో వారి మాటల్లోనే ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. ఒకప్పుడు సర్పంచ్ అంటే గత ప్రభుత్వంలో సర్పంచ్ అనగానే ఒక నామూషిగా ఫీల్ అయ్యే సందర్భాన్ని మనం చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చర్యల ద్వారా కానీ వీటన్నిటితో కూడా కానీ సర్పంచ్లకు ఒక గౌరవం వచ్చిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం చూస్తుంటే వైకే టీవీ ఆధ్వర్యంలో నిర్వహించే ఏదైతే పంచాయతీల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మనం ప్రస్తుతం మందస మేజర్ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ డొంకూరు తిరుపతి అని ఎక్స్ సర్పంచ్ గారితో మనం ఒకసారి మాట్లాడి ఈ పంచాయతీ ఎలా ఉంది, డెవలప్మెంట్ ఎలా ఉంది అని ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్, ఈ పంచాయతీకి ఇంకా డెవలప్మెంట్ కావాలంటే ఏమేమి చర్యలు తీసుకోవాలి?
వైటీవీ వారికి ఇవాళ పెట్టే ఇంటర్వ్యూకి మందస మేజర్ పంచాయతీ సుమారుగా 15,000 పాపులేషన్ ఉన్న విలేజ్ 2019 నుంచి 24 వరకు నత్తనడికిన డెవలప్మెంట్ అనేది ఏమి లేదు, నత్తనడకన నడిచింది. దానికి డెవలప్మెంట్ చేయడానికి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి గ్రాంట్స్ కూడా మందస పంచాయతీకి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. 2024లో గౌతు శిరీష గారు 40,000 మెజార్టీతో గెలిచి ఈరోజు మందస టౌన్కి పూర్తి స్థాయిలో రోడ్లు కానీ డౌన్లు కానీ అన్ని విధాలుగా చాలా డెవలప్మెంట్ చేశారు. సుమారుగా ప్రస్తుతానికి ఇప్పటికీ సంవత్సరంలో 1.5 కోటి ఈ రోడ్లకి డెవలప్మెంట్కి మందస టౌన్కి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు కూడా కొన్ని రోడ్లు శాంక్షన్ అయ్యాయి. మరెన్నో అభివృద్ధి పనులకి మళ్ళీ ఇంకా ఎంత డబ్బు కావాలో ఆమె చెప్పారు. ఆమె మాత్రం మందస టౌన్ పట్ల మంచి అభిమానంతో ఉన్నారు. మందసని ఎట్టి పరిస్థితుల్లో మంచి డెవలప్మెంట్ చేయాలని ఆమె దృష్టిలో ఉంది. మా యూత్ కూడా అదే దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ విషయంలో అన్ని కూడా మాట్లాడడం జరుగుతుంది.
అలాగే ఇంతకు ముందు మీరు ఎంతో మంది పార్టీలు కానీ వివిధ సర్పంచులు చూసుంటారు. ఎవరు బాగా చేశారంటే మీరు ఏం చెప్తారు?
ఎవరు బాగు చేశారంటే నేను 2 టైమ్స్, నా మిస్సెస్ 1 టైం, నేను 1 టైం, మా సర్పంచ్ టైంలోనే ఎక్కువ డెవలప్మెంట్ జరిగింది. మరి నేను చేశాను నా గొప్ప నేను చెప్పుకుంటే కాదు కదా, ప్రజలు చెప్పాలి. ఎవరు ఏ సర్పంచ్ ఏ బాగా చేశానో వాళ్ళు చెప్తే తెలుస్తుంది. నాది నేనే బాగున్నా బాగులేకపోయినా బాగుందని చెప్తాను.
అంటే మీ టైంలో జరిగిన అభివృద్ధి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.